ఓం శ్రీమాత్రే నమః. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే. మరి ఈరోజు మనం చక్కగా విజయదశమిని జరుపుకోబోతున్నాం కదా. ఈ విజయదశమి ఏంటి, మనం మొదటి నుంచి చెప్పుకుంటూనే ఉన్నాం. విజయ కేతనాన్ని దశ దిశలా వ్యాప్తింపజేసినటువంటి పండగ, విజయ కేతనాన్ని ఇచ్చినటువంటిది. అందుకని ఈ విజయదశమి రోజు చాలా ప్రాముఖ్యమైనటువంటి పూజ ఉంటుంది. ఆయుధాల పూజతో పాటు శమీ వృక్ష పూజ. సాయంత్రం అయ్యేటప్పటికీ మనం ఇక్కడ ఈ ఈరోజు ఇప్పుడు దాకా అమ్మని మనం మహిషాసుర మర్దినైంది కదా, ఆమెను శాంతపరుస్తూ అపరాజితాదేవిగా ఈరోజు ఆరాధిస్తాము. మరి శమీ వృక్షంలో అపరాజితాదేవి కొలువై ఉంటుందని మన శాస్త్రవచనం. కాబట్టి సాయంత్రం అయ్యేటప్పటికీ చాలా టెంపుల్స్లో కూడా చక్కగా శమీ వృక్షాన్ని పెట్టి చక్కటి షోడశోపచార పూజల్ని గావించి చక్కగా పూజ చేస్తారు. ఈ అపరాజితాదేవి జయాదేవి, విజయాదేవి ఇలా కీర్తింపబడుతూ మనకి ఆమెని ఆ శమీ వృక్షాన్ని ఆరాధించడం ద్వారా ఎలా చక్కగా ఒక కొమ్మని తెచ్చి అలా పెట్టుకుని దీన్ని బంగారం అని కూడా పిలుస్తారట. మనం ఆ శమీ వృక్షానికి పూజ చేసిన దానివల్ల శత్రు నాశనం జరుగుతుంది. దుర్భేదమైనటువంటి జీవన యానం నుంచి చక్కటి జీవనంలోకి, అంటే మన పట్ల దుడుకుగా, దురుసుగా, హేళనగా ప్రవర్తించేవారు ఎవరైనా ఉన్నా ఈ యొక్క అపరాజితాదేవిని ఆరాధించడం ద్వారా వాళ్ళు మనకి సానుకూలంగా స్పందించేటువంటి అవకాశం. ఒక్కొక్క మనకి మన సనాతన ధర్మంలో, మన హిందూ ధర్మంలో చూడండి, చెట్టుకి పుట్టకి అన్నిటికీ మనం ఆరాధ్య దైవాలుగా ఎన్నో వృక్షాలకి బిల్వ వృక్షం, మరి అశ్వత్థ వృక్షం, ఔదంబర వృక్షం, ఇలా జిల్లేడు వృక్షం, ఇట్లా ఒక్కొక్క దేవతా స్వరూపాలకి అశ్వత్థ వృక్షంలో నారాయణుడు ఉంటాడు, ఔదంబర వృక్షంలో సాక్షాత్ దత్తాత్రేయుడు ఉంటాడు, మరి జిల్లేడులో మన గణపతి ఉంటాడు. ఇలా అలాగే మారేడు చెట్లో బిల్వ వృక్షాన్ని లక్ష్మి అమ్మ లక్ష్మీ స్వరూపం అయితే శివునికి ప్రియమైనటువంటిది మారేడు దళం. అలా అన్ని వృక్షాల్ని మనం ఆరాధించుకుంటూ వస్తున్నాం. అలాగే ఈరోజు శమీ వృక్షానికి ప్రత్యేకమైన పూజను నిర్వహించుకుంటాము. అక్కడ చక్కగా మందిరాలకు వెళ్ళి చూసే అవకాశం ఉన్న వాళ్ళు వెళ్ళి మందిరాల్లో ఆ యొక్క బ్రాహ్మణోత్తములు చేసేటువంటి పూజలో పాల్గొని చక్కగా దానికి సార్థకం చేసుకో. లేదు మన ఇంట్లోనే ఎక్కడైనా శమీ వృక్ష కొమ్మ కానీ లేదా శమీ వృక్షాన్ని నర్సరీలో కొనుక్కొని కానీ తెచ్చి పెట్టుకొని సాయంత్రం చక్కగా దీపారాధన వెలిగించి ఆ వృక్షాన్ని కానీ ఆరాధిస్తే చక్కగా మనకి చెప్పాం కదా శత్రునాశనం.
అపజయాల పాలవుతున్నటువంటి వాళ్ళము, అంటే పరాజితులం అవుతున్నటువంటి వాళ్ళము అప జయాలను పొందేటువంటి ఇదిని కలిగి ఉంటాము. ఇక్కడ ఇంకా పోతే మనకి భారతంలో అర్జునుడు, పాండవులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు విరాట్ మహారాజు దగ్గరికి వెళ్ళేటప్పుడు తమ ఆయుధాలను, అంటే మారు రూపంలో వెళ్ళాలి కదా మరి వీరు, అప్పుడు తమ ఆయుధాలన్నింటినీ ఎక్కడ దాచాలని చెప్పి ఆ యొక్క దేవిని ఆరాధించి ఆ తల్లిని ఆ శమీ వృక్షానికి నమస్కారం చేసుకుని వారి ఆయుధాలన్నింటినీ కూడా శమీ వృక్షంపై భద్రపరుస్తారు. చూడండి, అది ఎవరైనా వెళ్ళి చూస్తే మాత్రం పాములు వాటిగా కనిపిస్తాయి. అర్జునుడు చక్కగా అక్కడ దాచుకొని ఆ యొక్క ఇదిలో అలా శమీ వృక్షానికి ఎంతో ఉంది మన శాస్త్రంలో. అలా శమీ వృక్షాన్ని మనం ఆరాధించుకోవాలి. ఇంకా పోతే ఈ శమీ వృక్షం అనేది ఇంకా ఈరోజు మనం విజయదశమి రోజు చేయాల్సినటువంటివి ఏంటంటే చక్కగా అభ్యంగన స్నానం చే ఆచరించాలి. చక్కగా తైలమర్దనం చేసుకొని అభ్యంగ స్నానం చేసి, అమ్మా మాలో మా బుర్రలో ఉన్నటువంటి దుష్టత్వం ఏదైతే ఉందో దాన్ని పారద్రోలు తల్లి అని చెప్పి అమ్మను ఆరాధించుకుంటూ ఉండాలి. తల్లిదండ్రులను మరియు గురువులను చక్కగా గౌరవించి మనకు అవకాశం ఉన్నంతలో వాళ్ళని పూజించుకోవడం, అంటే తల్లిదండ్రులు మన దగ్గర ఉంటే వాళ్ళు, లేదా గురువులని, గురుస్వరూపుల్ని, మహాత్ముల్ని ఆరాధించడం అనేది ఒకటి. మరి ఇంకా మనకి శాస్త్రంలో చెప్పున్నారు, బ్రహ్మదేవుడట మనకంటే ఒక యుగానికి పగలు ఉంటుంది కదా, మనలాగా ఒక సంవత్సరం అట్లా కాదు. ఒక ఆయన ప్రతి విజయదశమి రోజు విజయదశమి కట శమీ ఆకులను సేకరించి వాటిని అల్లుకొని వాటిలో భోజనం చేస్తాడంటండి బ్రహ్మదేవుడు. అంటే ఆ బ్రహ్మదేవుడే ఆ శమీ వృక్షాలకు అంత ప్రాముఖ్యత ఇచ్చారు అంటే ఇంకా ఎంతటి మహత్యము కలిగిందో మనకి మనకి సూక్ష్మంలో మోక్షంలాగా మన శాస్త్రాలు చాలా అందించాయండి. మనకి చాలా బద్ధకం ఆచరించాలంటే అంతే, ఇంకా అంతకు మించి ఏం లేదు. మనం చక్కగా దాన్ని ఆరాధించుకొని ఇది అవ్వడం అనేది బ్రహ్మదేవుడి. ఇంకా పోతే శమీ వృక్షాన్ని పూజించేటప్పుడు మనకు ఒక చక్కటి శ్లోకం ఉంది కదా, శమీ శమయతే పాపం శమీ శత్రు వినాశనం. ఇంకా అర్జునస్య ధనుర్ధారి రామస్య ప్రియదర్శినం. ఇది మొత్తం ఐదు శ్లోకాలతో కూడి ఉంటుంది. ఇలా శమీ వృక్షాన్ని పూజించేటప్పుడు అలా చక్కగా చెప్పుకొని మనం మన యొక్క జీవితాల్లో వెలుగులు నింపుకుందాం. అపరాజిత స్తోత్రం కూడానే ఉంటుంది. అపరాజిత స్తోత్రాన్ని మనకి నెట్లో కొడితే చక్కగా వచ్చేస్తున్నాయి. ఇప్పుడు అపరాజిత స్తోత్రాన్ని చదువుకోండి, వీలైతే చూస్తాను ఒక వీడియో అందించేటువంటి ప్రయత్నం చేస్తాను. ఇంకా శమీ యొక్క వృక్షం యొక్క ఆ ప్రార్థనను కూడా అందించేటువంటి ప్రయత్నం చేస్తాను. మరి చక్కగా మనం ఈ విజయదశమి రోజు అన్ని పాలపిట్ట దర్శనం కదా, పాలపిట్ట దర్శనం ఒకటి మరియు శమీ పూజ ఒకటి మనకి అత్యంత ప్రాముఖ్యమైనది. మాకు చిన్నప్పుడు దసరా సెలవులు వస్తుంటే చక్కగా పాట అయ్యవారికి పప్పు బెల్లాలు అని చెప్పి పిల్లలకి దసరా హాలిడేస్ టెన్ డేస్ వస్తున్నాయంటే చాలా మహదానందం అనమాట. చక్కగా మందిరాల్లో అనేక రకాల వేషధారులు, డప్పులు, డోలాలు. మా ఊరు దగ్గర ఇప్పటికి కూడా రాజరాజేశ్వరి అమ్మ టెంపుల్ చాలా చక్కగా నిర్వహిస్తారు ముదివర్తి గ్రామంలో. ఇక్కడ మాకు ఉండే నెల్లూరులో మరి చక్కగా మా నెల్లూరు రాజేశ్వరి అమ్మ దగ్గర కూడా చాలా చక్కగా చేస్తారు. ఇవన్నీ కూడా మనకి అంటే దసరాలంటే ఆ నవరాత్రులతో పాటు ఆ వేషగాళ్ళు చాలామంది పులి వేషాలని అలా చాలా చక్కగా వస్తూ అలరించే వాళ్ళనమాట. అలా అద్భుతంగా ఈ యొక్క విజయదశమిని విజయోత్సవాలతో సంబరాలతో జరుపుకుంటూ మన జీవితంలో అంతా కూడా విజయ పదంలో సాగేలా, అమ్మ అనుగ్రహం ఉండేలా మనం అమ్మని చక్కగా ఆరాధించుకుంటూ ముందుకు వెళ్ళాలని కోరుకుంటూ జై మాతా, జై జై మాతా.